ఎడిషన్ను ఏప్రిల్ 8 నుంచి 22 వరకు నిర్వహిస్తున్నట్లు జిల్లా ఇన్ఛార్జ్ డీడబ్ల్యూఓ రాజేశ్వరి తెలిపారు. పోషణ్ అభియాన్ లక్ష్యంగా పిల్లల అభివృద్ధికి కీలకమైన మొదటి 1000 రోజులపై దృష్టి సారిస్తూ, తల్లి బిడ్డల ఆరోగ్య సంరక్షణ కోసం ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మంచిర్యాల ప్రాజెక్టు సిడిపిఓ విజయలక్ష్మి మాట్లాడుతూ, చిరుధాన్యాలు, పోషకాహారంపై అవగాహన కల్పించేందుకు పోషణ్ పఖ్వాడా నిర్వహిస్తున్నామని చెప్పారు. చిరుధాన్యాల్లో కాల్షియం, ఐరన్, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయని తెలిపారు. ఇవి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయని వివరించారు. కిశోర బాలికలు, తల్లులు రక్తహీనత బారిన పడకుండా ఉండేందుకు లేదా రక్తహీనత లక్షణాలు ఉన్నవారు ఐరన్ అధికంగా ఉండే ఆకుకూరలు, మిల్లెట్స్ను ఆహారంలో చేర్చుకోవాలని సూచించారు. ఇలా చేయటం వల్ల సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమవుతుందని, ఈ విషయంలో తల్లులకు, పిల్లలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు.
ఈ పోషణ పక్షంలో కార్యక్రమంలో భాగంగా మనం ప్రతిరోజు కూడా పిల్లల యొక్క ఎత్తులు, బరువులు కొలవడం జరుగుతుంది. అంతేకాకుండా గర్భిణీలకి కావాల్సినటువంటి పౌష్టికాహారం యొక్క ప్రాముఖ్యత గురించి ప్రతి అంగన్వాడీ సెంటర్లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా పోషణ పఖ్వాడా యొక్క ముఖ్య ఉద్దేశం 1000 రోజుల ప్రాముఖ్యత, గర్భిణి గర్భం దాల్చిన దగ్గర నుంచి మరియు బిడ్డకి జన్మనిచ్చి 2 సంవత్సరాల తర్వాత వరకు కూడా తల్లి ఆరోగ్యం మరియు బిడ్డ ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యతని తెలియజేస్తూ ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
గత 7 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పోషణ్ పఖ్వాడా ప్రోగ్రాము ఈ నెల ఏప్రిల్ 8 తారీఖు నుండి 22 వరకు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ వేడుకల్ని తల్లి బిడ్డల లోపము, ఎలాంటి లోపం లేకుండా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ పోషణ్ పఖ్వాడా కార్యక్రమము ప్రతి అంగన్వాడీ, అంటే మన జిల్లాలో మొత్తము 969 అంగన్వాడీ కేంద్రాలలో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇందులో పిల్లలు అంటే ప్రెగ్నెంట్ లేడీస్ 7092 మంది ఉన్నారండి. వాళ్ళకు ఎలాంటి పోషణ లోపం లేకుండా మన ప్రభుత్వము వాళ్ళకి మంచి ఆహారాన్ని అందించడానికి ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది.